నాణ్యమైన కరెంటును ప్రజలకు, రైతులకు అందించడం కోసం ప్రభుత్వం కృత నిశ్చయంతో పనిచేస్తుందని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada పట్టణంలోని 4వ వార్డులో నూతన కరెంటు స్తంభాల భూమి పూజ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణంలో తుప్పు పట్టిన పురాతనమైన ప్రమాదకరమైన 34 కరెంటు పోళ్లను గుర్తించామని, తొందరలోనే వాటిని తొలగించి నూతన కరెంటు పోళ్లను సెస్ పాలకవర్గం ఆధ్వర్యంలో వేస్తామని తెలిపారు. 80,000 కోట్ల పైచిలుకు నష్టాల్లో తెలంగాణ రాష్ట్ర విద్యుత్ రంగం ఉన్నప్పటికీ ఎక్కడ కూడా ప్రజలకు, రైతాంగానికి నష్టపరచకుండా నాణ్యమైన విద్యుత్ అందిస్తున్నామని, రైతులకు ఉచిత విద్యుత్ ఇవ్వడంతో పాటు గృహజ్యోతి కింద 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందజేస్తున్నామని అన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని మెరుగైన కార్యక్రమాల్ని తీసుకుని ప్రభుత్వం ముందుకు పోతుందని తెలిపారు. లో వోల్టేజ్ సమస్య, విద్యుత్ సరఫరాలో అంతరాయం ఉన్న చోట నూతనంగా సబ్స్టేషన్ వేయాలని, కొన్ని చోట్ల సబ్స్టేషన్లో అప్గ్రేడ్ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, CESS director Namala Umalakshmi Rajam, CESS AE Siddhartha, కౌన్సిలర్లు మారం కుమార్, నిమ్మచెట్టి విజయ్, సిరిగిరి రామచంద్రం, నాయకులు సాగరం వెంకటస్వామి, కూరగాయల కొమరయ్య, పాత Satyalakshmi, Muppidi Srinivas, Annarapu Srinivas, single window director Thotaraju, Polkam Raju, Puli Rambabu, Chilaka Ramesh, Kolakani Raju, Kanikarapu Rakesh, Bairi Satish, Kokkula Balakrishna, ward ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నాలుగో వార్డులోని డ్యామేజ్ పోల్ కింద సెస్ ద్వారా గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో, సెస్ డైరెక్టర్ నామాల ఉమా లక్ష్మీరావు గారి సహకారంతో డ్యామేజ్ పోల్ కింద నాలుగో వార్డులో దాదాపు 9 పోల్లు శాంక్షన్ అయినాయి. గత 30 సంవత్సరాల కింద వేసిన పోళ్లను ఇప్పుడు అవి డ్యామేజ్ పోల్ కింద మార్చి అవి పూర్తిగా డ్యామేజ్ అయినందున ఈ 9 పోల్లు శాంక్షన్ చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి, సెస్ డైరెక్టర్ గారికి, అదేవిధంగా సెస్ ఏఈ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇంకా ఇంకా వాడకట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి, త్వరలోనే అవి తీర్చాలని నా విన్నపం చేస్తున్నాను. అందరికీ నా యొక్క ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మహాలక్ష్మి వీధిలో నాలుగో వాళ్ళ మారం కుమార్ వాడల మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, వైస్ చైర్మన్ గారు, ఇటు తోటి మన మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ, వాడకట్ట ప్రజలందరూ, అందుకే మేము 34 పోల్లు శాంక్షన్ చేసినాం కాబట్టి డ్యామేజ్ అయిన పోల్లకు వేరే పోల్లు పెట్టి శాంక్షన్ చేసినాం. ఈ వాడల 9 పోల్లు వేస్తున్నాం కాబట్టి అన్ని వాడలలో కూడా ఏ డ్యామేజ్ అయితే పోల్లకు ఖరాబ్ అయిన పోల్లు కూడా తీసేసి ఆ మంచి పోల్లు వేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ప్రతి వార్డులో డ్యామేజ్ అయిన పోల్లను తీసేసి కొత్త పోలను వేయించడం జరుగుతుంది. అదేవిధంగా మా ప్రభుత్వంలో ఇవాళ మొత్తం వాడ వాడల అన్ని తిరిగి అన్ని ఏదున్నా డ్యామేజ్ అయినా కానీ, సీసీ గుంతలు కానీ డ్యామేజ్ అయిన పోలు తీసేసి డస్ట్ పోయడము అన్నీ జరుగుతున్నాయి. అదేవిధంగా మా ప్రభుత్వంలో అన్నీ చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి మన మార కౌన్సిలర్, 4వ వార్డు కౌన్సిలర్ గారు, మన కార్యకర్త, కాంగ్రెస్ కార్యకర్తలు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మహాలక్ష్మి వీధిలో 40 ఏళ్ళ కింద వేసిన పోల్లు ఇరిగిపోయే పరిస్థితికి వచ్చినాయి. రావడంతో ఈరోజు 9 పోల్లు ఇక్కడ శాంక్షన్ చేసుకోవడం జరిగింది. మన ఆదిశనాన్న ఎమ్మెల్యే గారితో ప్రభుత్వ విప్, అలాగే సెస్ డైరెక్టరు నామాల ఉమా లక్ష్మీరాజం గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ బింగి మహేష్ గారు, అదేవిధంగా కౌన్సిలర్ వాళ్ళందరికీ 4వ వార్డు తరఫున కృతజ్ఞతలు.
4వ వార్డులో డ్యామేజ్ అయిన పోల్లు కొత్తవి వేయించడం జరిగింది మన ఆదిశీనన్న ప్రభుత్వ ఆధ్వర్యంలో. మరియు ఈ అందరి ఆధ్వర్యంలో ఇప్పుడు ఎక్కడెక్కడ పోల్లు డ్యామేజ్ అయినాయి అక్కడ పోల్లు 18 పోల్లు ఇప్పుడు శాంక్షన్ అయినాయి. ఎక్కడ పోలు డ్యామేజ్ అయినా కానీ ఆ సీనన్న దృష్టికి తీసుకొస్తే ఆయన కొత్త పోల్లు వేపిస్తాడు. మరి కొత్త పోల్లు వేసినందుకు సహకరించిన మన నామాల ఉమ గారికి, ఇక్కడ వార్డు కౌన్సిలర్లకు పేరు పేరున, మా కాంగ్రెస్ కార్యకర్తలకు పేరు పేరున నా నమస్కారం.
నాణ్యమైనటువంటి కరెంటును ప్రజలకు, రైతులకు అందివ్వడానికి కోసం ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో పనిచేస్తూ ఓవైపు నష్టాల్లో 80,000 కోట్ల పైచిలుకు నష్టాల్లో తెలంగాణలో విద్యుత్ రంగం ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా ప్రజలకు కానీ రైతాంగానికి కానీ నష్టపరచకుండా నాణ్యమైన విద్యుత్తుని ఇవ్వాలని ప్రభుత్వం సంకల్పమైనటువంటి ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోతున్న క్రమంలోనే ఉచిత విద్యుత్ రైతులకు యథావిధిగా అందించేటువంటి కార్యక్రమాన్ని అమలు చేయడమే కానీ, గృహజ్యోతి ప్రధానంగా పేదలకు ఉపయోగపడేటువంటి ప్రతి ఇంటికి కూడా ఇంచుమించు పల్లెటూరులో 95%, పట్టణాల్లో 75 నుంచి 80% వరకు కూడా ప్రజల గృహాలన్నీ కూడా ఈ గృహజ్యోతి పరిధిలోకి వచ్చి 200 యూనిట్లు కాల్చుకుని వారందరూ కూడా ఉచితంగానే కరెంటు, అంటే వాళ్ళు ఎవరైతే గృహానికి 200 యూనిట్లు కాల్చుకుంటున్నారో అది 812 రూపాయల, 912 రూపాయల 200 యూనిట్లు కూడా వచ్చేటువంటి వారి యొక్క కరెంటు బిల్లును ప్రభుత్వం ఆయా రంగాలకు, ట్రాన్స్కోకు, ఇక్కడ సెస్కు ప్రభుత్వమే కట్టేటువంటి కార్యక్రమం కూడా అమలు అవుతూ ఉంది. అంటే కరెంటును అందరికీ పేదవారికి కూడా అందివ్వాలనేటువంటి లక్ష్యంలో పేదవారికి కూడా ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూడాలని చెప్పని గృహజ్యోతి అంటే కనీస అవసరాల కింద వచ్చేటువంటి కరెంటు బిల్లును కూడా 200 యూనిట్లకు ఉండేటువంటి వాటి కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఇక్కడ సెస్కు సంబంధించినటువంటి అంశంలో కూడా ప్రభుత్వం సెస్కు సంబంధించిన ఇబ్బందులున్న అధిగమించాలని చెప్పాలి. ఈ మధ్యలో సెస్కు సంబంధించిన చైర్మన్ కానీ సభ్యులతో కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం అందరిది, ఈ ప్రభుత్వం అందరి సలహాలు సూచనలు కూడా ఇవ్వచ్చు. అందరి సూచనలు సలహాలు తీసుకొని ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉందన్న మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ.